అమ్మా ఏం తీసారా బాబు సినిమా, బీజిఎం దోల మేడు మేడు లాస్ట్ గంటే దోల సినిమా దోల. ఎవడో చెప్పాడు సెకండ్ బొక్కని, సెకండ్ ర్యాంప్.
ఆధ్యాత్మిక అన్నీ కూడా పెంపొందించేటట్టు మూవీ బాగా తీశాడు. సాయి సాయి సజ్జి, తేజ సజ్జి బాగా యాక్ట్ చేశారు. Manchu Manoj విలన్ రోల్ కూడా బాగుంది. టాపిక్ అదే, ఆ, అంటే ఈ కలియుగంలో ఏదైతే ఈ దుష్ట శక్తులు ఉంటాయో వాటిని అంతమొందించడానికి రాముల వారు వాడిన ఆయుధాన్ని హీరో ఎలాగైతే దాన్ని యూజ్ చేస్తారో దాని మీద స్టోరీ అంతా కూడా నడుస్తుంది.
టాపిక్ ఇది గ్రంథాల గురించి చూపించాడు, తొమ్మిది గ్రంథాలు. ఆ గ్రంథాల గురించి తర్వాత మిరాయి అంటే అది ఒక అస్త్రం, శ్రీరాముడు పట్టుకునేటప్పుడు. అధర్మం ఎప్పుడైనా ఇది ఎక్కువైతే ధర్మం వచ్చి భగవంతుడు వచ్చి కాపాడుతాడు ఏదో విధంగానే.
బుక్కులు ఆ శ్రీరాముడు రా ఏ రానా లాస్ట్ క్యామ్ అయితే అయ్యిలో కుమ్మేసిందన్న. ఎక్సలెంట్ సినిమా. ఈ మధ్యలో వచ్చిన సినిమాలు అన్నిట్లో ఇది బెటర్.
సాంగ్స్ లేకపోయినా హైలైట్ సినిమా.
మన మైథాలజీ గురించి అన్న, గ్రంథాలు ఉంటాయి, గ్రంథాల్లోని పవర్స్ గురించి, అది విలన్ చేతులు జరిగితే ఏం జరుగుతుంది అనేది స్టోరీ. దాన్ని హీరో కాపాడుతాడు, అది స్టోరీ అన్న. పార్ట్ టూ ఉందన్న, రానా దగ్గుబాటి ఉన్నారు అందులో. ఓకే అన్న, వెళ్ళొచ్చు, చూడొచ్చు అన్న. సాంగ్ అదే వైపు ఉందే పిల్ల సాంగ్ లేదన్న, తీస్తారు.
విఎఫ్ఎక్స్ అయితే అదిరిపోయింది, సూపర్.
సూపర్ అన్న, బాగుంది.
సూపర్ అన్న, సూపర్ అన్న, ఎక్సలెంట్ ఉంది చాలా సూపర్. క్లైమాక్స్ సూపర్ అన్న, చాలా బాగా యాక్ట్ చేశారు. సినిమా కూడా చాలా బాగా తీశారు. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ చిలకొట్టేశారు. క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్.
స్క్రీన్ ప్లే సూపరు, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ కొంచెం ఇంటర్వెల్ ముందు కొంచెం ఇదిగో డల్ ఉన్నా సెకండ్ హాఫ్ నుంచి మాత్రం అసలు క్లైమాక్స్ బాబోయ్ చాలా ఎక్సలెంట్ బాగుంది. ఫ్యామిలీతో బాగా వెళ్ళచ్చు.